ఇవన్నీ చేస్తే మా ఛానల్ ఎక్కడ ఉంటుంది? టాప్లో ఉంటుంది, అవునా? సో టాప్లో ఉన్నప్పుడు ఇదంతా వాళ్ళే చేస్తారు కాబట్టి.
Hi hello creators, welcome to our channel Deva Tube Tutes. Friends, ఈరోజు MCN అంటే ఏంటి, దానివల్ల దానిలో జాయిన్ ఎలా జాయిన్ అవ్వాలి, దానివల్ల వచ్చే మనకి లాభాలు ఏంటి అనే ఒక టాపిక్ మీద అయితే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం. ఫ్రెండ్స్, వీడియోలో ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఇంతవరకు మీ ఛా మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి యూట్యూబ్ ఛానల్ సంబంధితమైన డౌట్స్ ఉన్నా సరే కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ యొక్క వీడియోని మ్యాక్సిమం లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఈ యొక్క లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇదే ప్రాబ్లంతో ఎవరెవరైతే ఈ యొక్క ప్రాబ్లమ్స్ సొల్యూషన్ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియో అయితే టాప్ ట్రెండింగ్లో అయితే చూపించడం జరుగుతుంది. ఓకే, సో లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీ యొక్క పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుస్తాయి. Okay, let's start the video. Okay, M C N అంటే ఏంటి? యూట్యూబ్లో multi channel network. Okay, M C N అంటే మల్టీ ఛానల్ నెట్వర్క్ అన్నమాట. ఈ యొక్క ఎంసీఎన్లో ఏంటంటే చాలా పెద్ద పెద్ద కంపెనీలు అయితే వర్క్ చేస్తుంటాయి. చాలా పెద్ద పెద్ద కంపెనీలు అయితే ఇందులో వర్క్ చేస్తుంటాయి. అవి ఏంటంటే టమాటా మీడియా ఒకటి, తర్వాత ఫ్రీడమ్ ఒకటి, ఇలా ఇట్లా ఎక్సెట్రా ఇంకా చాలా చాలా కంపెనీలు అయితే పెద్ద పెద్ద కంపెనీలు ఈ యొక్క ఇందులో ఎంసీఎన్లో అయితే పనిచేస్తుంటాయి. ఈ MCN అని ఏంటంటే ఈ చిన్న చిన్న యూట్యూబర్స్ అంటే మీ నాలాగా మీలాగా మీరు చూసే క్రియేటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగా ఇట్లాంటి వాళ్ళందరినీ ఒక చిన్న చిన్న యూట్యూబర్స్ అందరినీ కూడా కలుపుకొని వీళ్ళందరినీ ఒక గ్యాదర్ చేసి ఒక గ్రూప్ కింద ఫామ్ చేస్తారు. ఒక గ్రూప్ ఒక గ్రూప్ కింద అయితే ఈ యొక్క MCN కంపెనీ అనేది ఒక గ్రూప్ కింద అయితే ఫామ్ చేస్తాయి. ఎవరిని? చిన్న చిన్న యూట్యూబర్స్ని. ఎప్పుడైతే ఈ యొక్క ఎంసీఎన్లో ఎప్పుడైతే ఎంసీఎన్లో మనలాంటి వాళ్ళందరూ జాయిన్ అవుతామో మన ఛానల్ కంట్రోలింగ్ అంతా కూడా మన ఛానల్ కంట్రోలింగ్ అంతా కూడా వాళ్ళ హ్యాండ్స్లోకి వెళ్ళిపోతుంది. వాళ్ళ వాళ్ళంటే వాళ్ళు ఆపరేట్ చేస్తారన్నమాట. మనకెంత ఆపరేటింగ్ సిస్టమ్ ఉందో వాళ్ళు కూడా మన ఛానల్ మీద యాక్సెస్ అనేది వాళ్ళు కూడా చేస్తుంటారు, వాళ్ళు కూడా చేస్తారన్నమాట. ఓకే, ఇప్పుడు మనం అప్పుడు మన ఛానల్ యొక్క వ్యూస్ అంటే మన వీడియోస్ ఉన్నాయి కదా, మనం అప్లోడ్ చేసిన వీడియోస్ ఉంటాయి కదా, ఆ యొక్క ఛానల్ తాలూకా వీడియోస్లో ఉన్న వ్యూస్ పెరుగుతాయి. ఓకే, లైక్స్ కామెంట్స్ అన్నీ పెరుగుతాయి. ఆటోమేటిక్గా మీకు సబ్స్క్రైబర్స్ బాగా పెరిగిపోతారు. పెరిగిపోయినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా రెవెన్యూ కూడా పెరుగుతుంది. సో ఏంటంటే ఏంటంటే మనకి వీళ్ళు ఇవన్నీ కూడా అంటే ఛానల్ బాగా ప్రమోట్ చేసి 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 మనకి సబ్స్క్రైబర్స్ని వ్యూస్ని ఇవన్నీ కూడా బాగా పెంచుతారు అన్నమాట వాళ్ళు. ఇదే వాళ్ళ పని. MCN అంటే మన ఛానల్ అంటే మనకు వచ్చే లాభం అయితే మ్యాక్సిమం ఇది బాగా బాగా పెరుగుతుంది అన్నమాట. రెవెన్యూ కూడా బాగా పెరుగుతుంది. ఓకే, వాళ్ళ మన ఛానల్ యొక్క బాధ్యతలన్నీ కూడా వాళ్ళే తీసుకుంటారు. మన కేవలం ఒక వీడియో చేసి మనం అప్లోడ్ చేయడం మాత్రమే. తర్వాత వాళ్ళే ప్రమోట్ చేసి వాళ్ళే వ్యూస్ సబ్స్క్రైబర్స్ అన్నీ గెయిన్ చేసి అంటే వాళ్ళు మ్యాక్సిమం చాలా కష్టపడతారు, వాళ్ళే చూసుకుంటారు వర్క్ అంతా కూడా. ఓకే, ఇవన్నీ చేస్తే మా ఛానల్ ఎక్కడ ఉంటుంది?
టాప్లో ఉంటుంది, అవునా? సో టాప్లో ఉన్నప్పుడు ఇదంతా వాళ్ళే చేస్తారు కాబట్టి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. మీకంటే ఇంకా పూర్తిగా వివరంగా అర్థమాలంటే ఒక చిన్న స్క్రీన్ రికార్డింగ్ అయితే నేను చూపిస్తాను చూడండి. ఓకే, చూడండి, స్క్రీన్ రికార్డ్ చూడండి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూశారు కదా, ఈ చార్ట్ వచ్చేసి మీకు అర్థమై ఉంటుంది. పైన MCN ఫ్యామిలీ అని ఉంది కదా. ఈ MCN అనేది మల్టీ ఛానల్ నెట్వర్క్ కంపెనీ అని చెప్పాను కదా, ఇది ఒక ఫ్యామిలీ అలాంటిది అనమాట. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇతను ఈ MCN మొత్తానికి హెడ్ అనమాట. ఇతను మెయిన్, ఇతను MCN కంపెనీ ఓనర్ అని మనం చెప్పుకోవచ్చు. ఓకే, ఇక్కడ కింద ఉన్న ఇప్పుడు ఈ MCN తాలూకా కంపెనీ ఎవరైతే కింద ఈ మూడు డాట్స్ మేము చూపించాను కదా, కింద నుంచి ఇప్పుడు ఈ డాట్ కాకుండా ఇక్కడ నుంచి ఈ కిందన ఎవరైతే ఉన్నారో త్రీ డాట్స్ ఉన్నారు కదా, వీళ్ళు వచ్చేసి ఈ MCN కంపెనీ తాలూకా ఒక ఎంప్లాయీస్ వస్తారన్నమాట. మేనేజర్స్ అవనివ్వండి, ఇన్ఛార్జెస్ అవనివ్వండి, అంటే ఆ కంపెనీ హెడ్ నుంచి వీళ్ళంతా కూడా ఈ ముగ్గురు కూడా ఏంటంటే ఆ కంపెనీలో పనిచేసే ఎంప్లాయీస్ అనుకోవచ్చు. ఓకే, ఇలాగా ఇంకా చాలామంది ఉంటారు. నేను ఎగ్జాంపుల్ అయితే మీకు ముగ్గురినే చూపిస్తున్నాను, ఇంకా చాలామంది అయితే ఉండే ఉంటారు ఒక్కొక్క మీద ఒక్కొక్కరు అన్నమాట. ఓకే, ఆ కంపెనీ కింద ఒక్కొక్కరి కింద అంటే ఒక ఎంప్లాయీ కింద వీళ్ళందరూ యూట్యూబర్స్ అన్నమాట, మనలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ అన్నమాట ఈ డాట్స్ అన్ని కూడా. ఓకే, ఇలాగా ఇంకా ఒక్కొక్క ఎంప్లాయీ కింద ఒక్కొక్క అనేక మంది యూట్యూబర్స్ అయితే చిన్న చిన్న అనేక మంది బోళ్ళు ఉంటారు. ఈ యొక్క యూట్యూబర్ అందరిన్నిటికి ఈ వర్క్ అంతా వీళ్ళు చూసుకుంటారు అన్నమాట. ఓకే, వీళ్ళందరినీ కలిపి ఒక MCN ఫ్యామిలీ అంటారు. వీళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, వీళ్ళు అసలు వీళ్ళ వీడియోస్ ఏంటి ఇవన్నీ చూసి వీళ్ళకి బాగా ప్రమోట్ చేస్తారన్నమాట ఈ MCN కంపెనీ వాళ్ళు. ఓకే, ఈ చిన్న చిన్న యూట్యూబర్స్కి యూట్యూబ్ ఛానల్స్ అన్నిటిని కూడా వ్యూస్ పెంచడం, సబ్స్క్రైబర్స్ పెంచడం, ఓకే, రెవెన్యూ బాగా ఇంక్రీజ్ చేయడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేస్తుంటారు. ఇలా చేసినందుకు వాళ్ళకి ఏంటి లాభం అనేది మీరు అనుకోవచ్చు. సో దానికి ఏంటంటే ఛానల్కి వచ్చే రెవెన్యూ ఉంటుంది కదా, ఇప్పుడు మీకు మానిటైజేషన్ అయిపోద్ది. మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఛానల్కి వచ్చే రెవెన్యూ ఉంటుంది చూసారా, ఆ రెవెన్యూ నుంచి కొంత భాగం వీళ్ళకి కమిషన్గా అయితే మనం ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఆ ఛానల్ ప్రమోటింగ్ కానీ, వ్యూస్ పెంచడం కానీ, వ్యూస్, సబ్స్క్రైబర్స్, ఈ రెవెన్యూ ఇంక్రీజ్ చేసినందుకు గాను, ఎందుకంటే ఆటోమేటిక్గా మనకి మన ఛానల్ తాలూకా బాధ్యతలన్నీ కూడా వాళ్ళే తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి కొంత అమౌంట్ అయితే మనం ఇవ్వాల్సి వస్తుంది అన్నమాట. సో ఇది MCN.
సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా MCN అంటే ఏంటి అనేది మనకి ఇక వీడియోలో అయితే పూర్తిగా వివరంగా మీకు అర్థమయ్యేలా అయితే చిన్నపిల్లలకి అట్టుబండి వచ్చినట్టు చూపించినట్టుగా అయితే చూపించడం అయితే జరిగింది. సో MCN అనేది ఇక చూపించడం అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. MCN లో ఎలా జాయిన్ అవ్వాలి అండ్ MCN లో ఉంటే వచ్చే లాభాలు ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో అయితే నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే బాగా వీడియో లెంత్గా లెంత్ అయిపోతుంది. దట్ ఏంటంటే నా నా వాచ్ టైం కోసం మీ వాల్యుబుల్ టైం నేను వేస్ట్ చేయలేను. మీకు అవసరమైనంత వరకు కొంచెం సమాచారాన్ని ఇప్పుడు అందిస్తాను. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో అయితే మొత్తం దానికి సంబంధించిన వివరాలు అయితే పూర్తిగా అందించడానికి అయితే నేను ట్రై చేస్తాను.
అంతవరకు సైనింగ్ ఆఫ్. అంత మా ఛానల్ సబ్స్క్రైబ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ వీడియో అయితే ఆ ప్రాబ్లమ్ మీ సొల్యూషన్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అంతవరకు signing off, see you the next one. Jai Hind.